సందర్భంగా వేసమర్చినటువంటి విష్ణు అవత ఆయన జన్మించి అపౌరుషే ఉన్నటువంటి అనేక రకాల మన ఇతిహాసాలు అయితేనేమి పురాణాలైతేనేమి బ్రహ్మసూత్రాలు అయితేనేమి వేదాలు అయితేనేమి వాటి అన్నింటిని విన్నీ మానవులకు మానవులు ముంగిట్లోకి తీసుకోవడం జరిగింది మానవులు వాటిని పఠించడానికి ఆస్వాదించడానికి అనుభవించడానికి కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా చాలా సులభమైనటువంటి పద్ధతిలో ఉన్నాయి అట్లాగే భగవద్గీత మనం చెప్పుకుంటున్నాం చాలా సందర్భాలు ఈ మధ్య జాగృతి హిందూ జాగృతి ఆరి ఆచారం నడుస్తున్నటువంటి ఈ హనుమత్ కార్యక్రమం యొక్క ఉందో ఆ మనం అందరం కూడా ఈ భగవద్గీతను పఠిస్తాం చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమం గీతాపాయన చేయడం వల్ల మనం ఈ జన్మలో ఒక్క గీత మన గీత్ మనకి ఎక్కడో స్వామివారి ఎక్కడైనా ఒక గీతా శ్లోకాన్ని పటిస్తే ఆ జన్మ ధన్యమవుతున్నాను మనం నిత్యం పారాయణం చేస్తామంటే మనం ఎంత పునీతులమో ఎంత పుణ్యాత్మనమో ఎంత ధన్యాత్మనో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది భగవద్గీత కూడా అపౌరుషేయంగా ఉంటే దాన్ని పౌరులకు మానవులకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మహర్షి మరి ఈ శుద్ధ ఏకాదశి అంటే ఈ వేదాలన్నింటినీ నాలుగు వేదాలుగా వింగడించి బ్రహ్మ ప్రవచించినటువంటి సూత్రాలు ఏమవుతున్నాయి వాటిని ఆ బ్రహ్మ సూత్రాలను మనం సిగ్గకు తీసుకొచ్చి పురాణాలను ఇతిహాసం ఇతిహాసం అంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఈ సమాజంలో ఎంతగా ఈ పురాణాల నుంచి మనం ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రయత్నం కనుక అవలోకనం చేసుకున్నట్లయితే సమాజంలో ఇంకా ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి విపరీత ప్రకటనల వల్ల గురువులు ఉండాల్సినటువంటి గౌరవం అనేటువంటిది పూర్తిగా దక్కకుండా పోతుంది మరి ఎప్పుడో అరిస్టాటిల్ పాడు లో ఒక యూనివర్సిటీ స్థాపించి ని మహా చక్రవర్తిగా తయారు చేశాడు ఇప్పుడే చాణక్యుడు చెప్పాడు మౌర్యం చేసి సామ్రాజ్యాన్ని విస్తరింపజేసాడు అంటే ఇట్లాంటి చరిత్ర అంటే వాళ్ళ కొరకు ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేసి విశ్వవిద్యాలయాన్ని స్థాపించి నలంద విశ్వవిద్యాలయం ఇట్లాంటి విశ్వవిద్యాలయం ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులందరూ కూడా ఇక్కడికి వచ్చి పాఠాలు దాక్కున్నటువంటి గౌరవం మన భారతదేశానికి ఆ నలందలో ఉన్నటువంటి అనేక రకాల గ్రంథాలన్నీ కూడా వాటి తగలబెట్టేసినటువంటి దుర్మార్గులు మన చరిత్రలో చూస్తూ ఉన్నాం మరి ఇంత గొప్ప గొప్ప గురువులను మనం సృష్టి మన భారతదేశంలో జన్మించడం మనం చేసుకున్నటువంటి గొప్ప గుర్తుగా నేను భావిస్తున్నాను అందుకొరకు ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను ఎందుకంటే ఎక్కువ సమయం తీసుకోను సమాజంలో మనం నిత్యం చూస్తున్నాం మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను మాతృమూర్తులను మాతృభూమిని మాతృభాషని గౌరవించి మనం యొక్క జన్మను తండ్రి చేసుకొని కోరుకుంటూ ధన్యవాదాలు పరమ పవిత్ర భగవ్ ఆత్మీయ స్వయోదలారా అన్నదమ్ములారా పెద్దలారా దేశమే దేహంగా ధర్మమే ప్రాణంగా ప్రతి పౌరుడు ఒక కణంగా విశ్వహితానికి మన దేశం దేశయుతానికి మన దేహం సర్వశక్తులను సమకూర్చాలి స్వర్గం భూమికి దించాలని సంకల్పంతో తొలి ఏకాదశి నాడు వచ్చి కూర్చున్నటువంటి ఆ యొక్క సాక్షాత్ యొక్క ధర్మానికి ప్రతిరూపాలైనటువంటి హిందూ బంధువులకందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అదేవిధంగా మన గురు పూర్ణిమ పద్ తారీఖు నాడు ఉంది కానీ ముందే మన వాళ్ళు అన్ని గ్రామాల్లో జరపాలని చెప్పి ముందులో కొంత ఒక ఐదు రోజులు ముందుగానే మన వాళ్ళు కార్యక్రమం ఏర్పాటు చేశారు అయినప్పటికీ కూడా వీలు చేసుకొని ఈ శుభవేళ ఏకాదశి నాడు రావడం మీకు అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తూ రాష్ట్రీయ స్వయంసేవీ సంఘ్ గత వంద ఏళ్ళు శత జయంతి ఉత్సవంలో కడిగిస్తున్న సమయంలో మనం అందరం కలిసి ధర్మరక్షణ కోసం దీక్ష తీస్తున్న శుభవేళ అంబ నవాంభుజో ఉజ్వల కరాంభుజ శారద చంద్రికాడం చారుమూర్తి ప్రకటస్ఫుట భూషణ రత్న దీపిక చుంబిత దిగ్విభాగ సుఖ వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశృత విహారిని మమ్మ కృపచోడు భారతి అంటూ మన పురాణ పురుషులు ఆ భారత మాతను ఆ జగన్మాతని ప్రస్తుతించారు కాబట్టి ఆ తల్లికి వందనాలు ఆ తల్లి ఆశీస్సులు మనకందరికి ఉండాలని కోరు శారద నీరందు మల్లికాహార తుషార హార నర పనీష కుంద సుధాయోపతి క్షిత తామర తామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానక భాగ్యము కలుగు భారతీయ అని చెప్పి మనం స్వచ్ఛతకు ప్రతిరూపము శీలానికి ప్రతిరూపము విద్యకు ప్రతిరూపము సదుల తల్లి అయినటువంటి ఆయన సరస్వతిని ప్రార్థిస్తూ శ్రీచక్రాంహిత్య సింహాసనాథా రామకృష్ణ చరితం బౌద్ధ నిర్మండితం ఆచార్య ప్రవరాచ నానకు దయానందాదితాం వందే భారత మాతరం సురవరాం వాత్సల్య పూర్ణాంధరం అమ్మా భారతమాత ఓ జగజ్జనని రాముడు కృష్ణుడు శంకరాచార్యులు ఋషులు మునులు చేసిన పని మేము చేయడానికి సంసిద్ధమై ఇక్కడ వచ్చి కూర్చున్నాము నేను ఆ వజ్ర సింహాసన పైన కూసేడుతాను తల్లి మేమందరం నీ పుత్రులుగా మా కర్తవ్యము నిర్వహిస్తాం తల్లి అని చెప్పి దీక్ష తీసుకునే శుభదినం అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడియమ్మ వేల్పుటమ్మల మనమ్మూల నుండడి అమ్మ దుర్గమాయమ్మ మాయమ్మ బీచిత మహత్ కవిత్వ సంపదలు అని చెప్తుంటారు మన గురువులు కాబట్టి ఆ దుర్గా ప్రతిరూపమే భారత మాత భారత చేతిలో ఈ భగవద్ధ్వజ ఛాయల్లో ఈ భగవద్ధ్వజాన్ని గురువుగా స్వీకరించే సంఘం గత వందేళ్లుగా విశ్వమంతా హిందూ ధర్మజాలను వ్యాపింపజేయడం కోసం పనిచేస్తుంది కాబట్టి ఆయక తల్లి రుణము తీర్చుటకై తరలినము తనయుడా వడి వడిగా తడబడక అడుగు ముందుకే ఇడుములెన్ని ఎదురైన పిడుగులడ్డుపడినా వెన్నుకడిగేయక లక్ష్యము ఛేదించరా వాటి ధర్మరక్షణ కోసం తన మన ధనపురం సమర్పించడం కోసం తల్లి రుణము తీసుకోవడం వచ్చినటువంటి మీకందరికీ వందనాలు శుభాభివందనాలు కాబట్టి ఈ యొక్క ధర్మరక్షణ కోసం నుంచి కూడా అనాదరించి కూడా అనేక మంది పని కాబట్టి విత్తు విచ్చుకుంటేనే మొక్క మూలకెద్దదా అని రైతు చెప్తుంటారు పత్తి కాలిస్తేనే వెలుగులు విరజిమ్మదా దైవత్వ సుగంధం మన యందు గుబాలిస్తే దేశానికి ధర్మానికి రక్షణ కల్పిస్తుంది కాబట్టి దేశభక్తి దైవభక్తి వీటి ఆధ్వర్యంలో కార్యం వంద సంవత్సరాలుగా ప్రపంచంలో అరవై దేశాల్లో అరవై క్షేత్రాలుగా పనిచేస్తుంది ఈ కార్యాన్ని బలోపేతం చేయాలంటే ఆరు ఉత్సవాలు సంఘం మనం ముందుంచినామన్న ఆరు ఉత్సవాల్లో గురుపూజ కార్యక్రమం గురుపూజ కార్యక్రమం దాన్ని మన దేశంలో జరుగుతున్నటువంటి అరవై సంవత్సరాల ద్వారా నడుస్తున్నటువంటి లక్షలాది సేవా కార్యక్రమాలు కార్యాలయాలు ప్రచారకులు లక్షలాది మంది విదర్మీయులుగా విచ్ఛిన్నకర శక్తులుగా పోకుండా నర్సరీల పోకుండా కృష్ణ మతంలో పోకుండా లవ్ జిహాద్ కెర కాకుండా కాపాడుతూ వందలాది మంది తమ జీవితాలను త్యాగం చేసి ప్రచారకులుగా పనిచేస్తున్నారు కార్యకర్తలు కూడా అనేక మంది పనిచేస్తున్నారు వాటి సమర్పణ నీవు నీకోసం దేశం కోసం జీవించాలి దేశం ఏమిచ్చిందని దూషించుట దోషం దేశానికి ఏమిస్తే తీరును రుణశేషం బ్రతికిచ్చింది ఎవరు మెతికిచ్చింది ఎవరు ఆకాంక్షల ఆశయం చూపించింది ఎవరు ఈ భారత కాబట్టి ఈ దేశమాత కోసం ఈ భూమాత కోసం పనిచేయాలనే సంకల్పం ఈరోజు మనం గత ఒకసారి గుర్తు చేసుకొని గత చరిత్ర నేను అంటే ఆ జోలి నేను నాదని మనము మనదని మంచిని పెంచిన నాడు ఆ మార్పు అప్పుడే ఆ క్రాంతి అప్పుడే సమాజంలో మనమంతా హిందువులం బంధువులం అనే భావన నిర్మాణం చేయాలని చెప్పి సర్థంగా చాలా మోహంచి పంచ పంచపర్వర్తనం ద్వారా మనకి ఇంటికి వస్తుంది ఆహ్వాన పత్రికను కాబట్టి దాని ద్వారా కొంత మార్పు ప్రయత్నించాలి కాబట్టి ఈ ప్రత్యేకంగా ఈ శుభవేళ వేదవ్యాసుని పూర్తి చేశారు మన గురువు గారు వ్యాసుని మనం ఎందుకు ఆదర్శం తీసుకున్నారు అనేక మంది కృష్ణం మంది జగద్గురు ఆ కృష్ణుని కూడా మార్గదర్శనం చేశాడు వ్యాసు కాబట్టి చాణకుడి చంద్రగుప్త మౌని తయారు చేసేసి ధర్మరక్షణ కోసం ఏ విధంగా కంకణం కట్టాడు అట్లా విశ్వామిత్రుడు కావచ్చు వశిష్యుల వారు కావచ్చు శ్రీరామచంద్రుని ద్వారా ధర్మరక్షణ శిష్యుని ద్వారా ధర్మరక్షణ చేయించాడు అట్లా చాణిక్యుడు కూడా చంద్రగుప్త మౌరిని ద్వారా ధర్మరక్షణ కోసం కంకణను కట్టించి ఈ ధర్మం రక్షించు ఈ ధర్మధ్వజ చాయాలు ఈ కాషాయ ధ్వజ చాయాలు అని చెప్పి ఆజ్ఞాపించాడు అట్లా హరిహర బుక్కరాయలు విద్యారాయణ స్వాముల వారు మతం మారి దుర్గమతంలో పోయినటువంటి హర్యాన బుక్కరాయలను తీసుకొచ్చి మీరు గత చరిత్ర ఇది ఇది ఇగో మీరు మళ్ళీ హిందువులకు పునరాగమనం చేసి ఆ శ్రీకృష్ణదేవరాయలు ఇద్దరు విజయనగర సామ్రాజ్యానికి మూల పురుషుడయ్యాడు ఆయన విద్యారాయణ స్వామి వారు కాబట్టి ఆ గురు పరంపర ఏం చెప్తుందంటే గురువులు శిష్యుల్ని తయారు చేసి సమావేశం కోసం అట్లా ఒక దగ్గర గురువుగారు నదోడ్డు నొక్సొని చినిపోయిన కాశ్యా అవసరాలని కూర్చున్నాడు అండి అంటే సూద్తోటి దాన్ని చినిపోయిన దాన్ని మంచిగా చేస్తున్నాడు ఆయన శిష్యుడు ఆయన రాజు రారాజు చక్రవర్తి ఆయన వచ్చానండి సకర్వ సమేతంగా ఏమి గురువుజీ నీవేం కోరుకుంటే అది ఇస్తా నేను ఇదేంటి పిచ్చివాని ఆ చిన్న గుడ్డలు కుట్టుకుంటూ సూర్తోటి పుచ్చుతున్నాయి ఏంటి అది ఏమి ఇస్తా చేస్తావా అంటే ఆ రాజుకు అహంకారం వచ్చింది అని గుర్తిస్తాడు గురుగారు అతను అహంకారం తగ్గించాలంటే గురుగారు నీ వేలు అర్థాన్ని ఇస్తా చెప్పండి అట్లా అని చెప్పి ఆయన చేతిలో ఉన్న సూదిని ఆ పడవహిస్తా గంగా నదిని తీసి ఇసిరి ఏమి ఇస్తారనే అది సూది పోయాలి అంటే అప్పుడు ఆ రాజుకు అర్థమైపోతుంది నాలో అహంకారం ఉంది గురువుని అవగాయన చేస్తూ మాట్లాడాను అసూ తెలియడం తెలుసు చూడు కానీ అహంకారం తగ్గించడం కోసం గురువులు సమయంలో అందరు మనకు తెలియని విషయాలు చెప్పిన వాళ్ళంతా గురువులేదు కాబట్టి తల్లి మొదటి గురువు అని చెప్పాడు గురువు గారు మనకి తల్లిదండ్రులు మొదటి గురువులు వారికే నోయి తొలి వందనాలు దివ్యజ్యోతులు దీప్తులు విద్య నేర్పిన మన గురువులు సర్వశక్తులు దేశహితము కొరకు మన గురువులు ఏం చెప్పారు దేశహితం కోసం సమాజం సర్వశక్తులు అంటే ఆ తల్లి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే దేవి నారాయణి నమోస్మూతే అని చెప్పాను కదా ఆ తల్లి ఆశీస్సులు ఈ యొక్క సృష్టి ఆమెలోనే తండ్రి

भूमे। नमस्ते सदा वत्सले मातृभूमे नमस्ते सदा सुपवर्तितो हम सया वर्धिहम् भूमे सुखम हम महामंगले पुण्य भूमे महामंगले पुण्य भूमे पदर्ते

वदीयाय कार्याय बद्धा कटीयम् वदीयाय कार्याय बद्धा कटीयम् शुभामाशि संदेहि तत्पूर्तये शुभामाशि संदेहि तत्पूर्तये अजेयान् विश्वस्य देहि शक्तिम् अजेयान् विश्वस्य देहि शक्तिम् सुशीलम् जगत्ये ननम् ब्रह्मवेत् सुशीलम जगत्ये ननम् ब्रह्मवेत्

प्रणाम एक दो तीन 한 n 위기 h